ఎలాగైనా సరే నామకరణ ఫంక్షన్ని ఆపాలి అని నిషి, వైజయంతి, యువరాజ్ చీరలు చూసుకుంటూ ఉంటారు. అప్పుడే ఇన్స్పెక్టర్ దగ్గర నుండి ఫోన్ వస్తుంది. ఏమైంది నిషి, ఎవరు కాల్ చేసింది, ఎందుకు అలా అయిపోతున్నావు అని చీరలు చూసుకుంటున్న దాత్రి అడుగుతూ ఉంటుంది. ఎందుకు ఫోన్ చేశారు చెప్పండి అని నిషి అడగడంతో, చూడండి మేడం, ఈ రోజుతో బెయిల్ పూర్తయిపోతుంది. ఎప్పటిలా వీడియోలు ఫోటోలు కాకుండా ఈసారి బలమైన సాక్ష్యాలు తీసుకువస్తేనే మిమ్మల్ని అరెస్ట్ చేయరు, జైల్లో పెట్టరు, లేకుంటే మీకు శిక్ష వేస్తుంది కోర్టు అని ఇన్స్పెక్టర్ చెప్తూ ఉంటాడు. అదే విషయాన్ని నిషి చెప్తూ ఉంటుంది. ఏదో ఒకటి చెయ్యమ్మి అని వైజయంతి కౌశికిని నిలదీస్తూ ఉంటుంది. నేను కమిషనర్తో మాట్లాడతాను అని కౌశికి అంటే, పోలీసులపై నమ్మకం పెట్టుకోండి పిన్ని, నిషి ఖచ్చితంగా ఈ కేసు సాల్వ్ అవుతుంది, వాళ్ళు ఆధారాలని కనిపెడతారు, నిషికి శిక్ష పడకుండా చూసుకుంటారు అని దాత్రి ధైర్యం చెప్తూ ఉంటుంది. కేదార్ త్వరగా ఈ చీరల పని ముగించుకొని ఈరోజు కేసు సంగతి పూర్తిగా తేల్చేయాల్సిందే అని దాత్రి చెప్తుంది. ఇక జేడీకేడీ ఇద్దరు కారులో వెళ్తూ ఉంటారు. ఏమైనా సాక్ష్యాలు దొరకాలి, ఇదంతా ఇంద్రాణియే చేసిందని లింకు ఉన్న సాక్ష్యం ఒక్కటి దొరికితే చాలు అని జేడీకేడీ మాట్లాడుకుంటూ వెళ్తూ ఉంటారు. అప్పుడే కిరణ్ దగ్గర నుండి ఫోన్ వస్తూ ఉంటుంది. ఆ బ్లడ్ ఏ బ్లడ్ బ్యాంక్లో కొన్నారో తెలిసిందా కిరణ్ అని దాత్రి అడుగుతూ ఉంటుంది. ఒక బ్లడ్ బ్యాంక్లో కొన్నారంట మేడం అని డీటెయిల్స్ మొత్తం చెప్తూ ఉంటాడు. అలాగే కల్పన నగల్ని ఏ షాప్లో తాకట్టు పెట్టిందో అది కూడా తెలుసుకోండి అని దాత్రి చెప్పడంతో ఆ పనిలోనే మన వాళ్ళు ఉన్నారు మేడం అని కిరణ్ చెప్తూ ఉంటాడు. జేడీకేడి ఆ బ్లడ్ బ్యాంక్ దగ్గరికి వెళ్ళి ఫలానా డేట్లో ఏ పాజిటివ్ బ్లడ్ గ్రూప్ ఎవరు కొన్నారో డీటెయిల్స్ చెప్పండి అని అడగడంతో అతను ఆ లిస్టు ఇస్తూ ఉంటాడు. ఇవన్నీ కూడా ఫేక్, మేము సీసీటీవీ ఫుటేజ్ చూడాలి అని చెప్పడంతో సరే అలాగే చూడండి అని అతను చూపిస్తూ ఉంటాడు. అప్పుడు ఇంద్రాణి మనిషి, ఒక బుర్కా వేసుకున్న మనిషి ఇద్దరు లోపలికి వస్తూ ఉండడం కెమెరాలో రికార్డ్ అయి ఉంటుంది. వీళ్ళ మేడం ఆ రోజు ఆ బ్లడ్ గ్రూప్ ఆ బ్లడ్ కొనింది అని అతను చెప్తూ ఉంటాడు. ఆ రోజు మనకు బుర్కా పీస్ అక్కడ దొరికింది, ఇక్కడ లేడీ కూడా బుర్కాలో వచ్చింది అని దాత్రి అంటే పక్కన ఉన్నది ఇంద్రాణి మనిషి అని కేదార్ చెప్తాడు. అంటే ఆ బుర్కాలో ఉన్నది ఇంద్రాణియే కాబట్టి లీడ్ దొరికిపోయింది అని, సరే ఇదంతా పెన్ డ్రైవ్లో కాపీ చేసి ఇవ్వండి అని పెన్ డ్రైవ్ని తీసుకొని బయటికి వచ్చి వెంటనే కిరణ్కి కాల్ చేస్తూ ఉంటారు. కల్పన నగలు తాకట్టు పెట్టింది కదా, ఆ సీట్ని మొత్తం వివరాలు తీసుకొని మా దగ్గరికి వచ్చేసే కిరణ్ అని వాళ్ళు బయలుదేరుతూ ఉంటారు. జేడీకేడీ దగ్గరికి కిరణ్ సేఠ్జీని తీసుకురాగానే చూడు సేఠ్జీ అంటూ కల్పన ఫోటోని మొబైల్లో చూపిస్తూ ఈవిడ వేసుకున్న నగలు మీ దగ్గర ఎవరైనా తాకట్టు పెట్టారా అని అడగడంతో లేదు మేడం అని సేఠ్జీ చెప్తూ ఉంటాడు. ఇంద్రాణి మనిషి ఫోటోని చూపిస్తూ ఇతన్ని నువ్వు ఎక్కడైనా చూసావా అని అడగడంతో లేదు అని సేఠ్జీ చెప్తాడు. అదేంటి ఫోటో ముఖం కూడా సరిగ్గా చూడకుండా లేదని చెప్తున్నావు సేఠ్జీ అని కేదార్ అడుగుతూ ఉంటాడు. లేదు లేదు మేము చూసాము, మేము చూడలేదు అని అతను తడబడుతూ ఉంటాడు. సరే నువ్వు వెళ్ళు సేఠ్జీ అని జేడీ చెప్తూ ఉంటుంది. ఇక అతను వెంటనే పక్కకు వచ్చి నువ్వు అనవసరంగా నా దగ్గర నగలు తాకట్టు పెట్టావు, పోలీసులు నా వరకు వచ్చేశారు అని చెప్తూ ఉంటే అప్పుడే జేడీకేడీ అక్కడికి వచ్చి ఫోన్ని హోల్డ్లో పెట్టి ఇందాక తెలియదని చెప్పావు, ఇప్పుడు డైరెక్ట్గా ఫోనే చేశావు, అతన్ని ఇక్కడికి రమ్మని చెప్పు అని చెప్పడంతో అలాగే మేడం, బుద్ధి గడ్డి తిని ఇలాంటి పని చేశాను, మీరు చెప్పినట్లే చేస్తాను అని చూడు ఆ జేడీకేడి వెతుక్కుంటూ నా దగ్గరికి వచ్చారు కాబట్టి ఆ నగలు నువ్వే తీసుకువెళ్ళిపో, లేకపోతే పోలీసులు నన్ను అరెస్ట్ చేసేలా ఉన్నారు అని సేఠ్జీ ఆ రౌడీకి చెప్పడంతో అవునా, అయితే జేడీ ఈ కేసుని సాల్వ్ చేస్తుందన్నమాట, నేను నీ షాప్కి వస్తే దొరికిపోతాను కాబట్టి నేను ఒక లొకేషన్ పంపిస్తాను, నువ్వు నగలు తీసుకొని అక్కడికి వచ్చేసేయ్, నేను నా నగలు తీసుకొని వెళ్ళిపోతాను అంటే అతను చెప్తూ ఉంటాడు. అతను చెప్పిన లొకేషన్కి సేఠ్జీ నగలు తీసుకురాగానే తెచ్చేసావా, ఈ నగలు తీసుకొని నేను దూరంగా వెళ్ళిపోతాను, ఎవరికీ కనిపించను, నిన్ను అడిగినా కూడా నేను ఎక్కడా తెలియదు అని మాత్రమే చెప్పు, నీకేం భయం లేదు, ఇంకా నేను మేడంకి కూడా ఫోన్ చేస్తానులే అని అతను చెప్తూ ఉంటే నిజం మాకు తెలిసిపోయింది కదా అంటూ దాత్రి కేదార్ అక్కడికి వచ్చి ఇక వాడిని పట్టుకొని నిజం చెప్పు, కల్పనని ఎందుకు చంపావు అని నిలదీస్తూ ఉండడంతో మేడం నేను కాదు మేడం చంపింది అని అతను చెప్తూ ఉంటాడు. ఇంద్రాణి మేడం చంపింది, నేను ఆవిడ ఏం చెప్తే అది చేశాను అంతే అని అతను నిజం చెప్తూ ఉంటాడు. చూడు, నువ్వు ఇదే నిజం చెప్పాలి, నువ్వు ఆవిడ నిన్ను కాపాడడానికి వస్తుందనుకుంటున్నట్లున్నావు, నువ్వు జైల్లో శిక్ష అనుభవిస్తూ ఉంటే ఆవిడ దేశం వదిలి పారిపోతుంది, మొత్తం గుర్తుంది కదా అని జేడీకేడీ చెప్పడంతో అలాగే మేడం అలాగే, మీరు ఏం చెప్తే అదే చేస్తాను అని అతను అంటూ ఉంటాడు. ఇప్పుడు ఇంద్రానికి ఫోన్ చేసి నిషి సంతకం చేసిన ఖాళీ బాండ్ పేపర్స్ నాకు ఫ్యాక్టరీలో దొరికాయి, మీరు వస్తే ఇస్తాను అని చెప్పు అని ఫోన్ చేయిస్తూ ఉంటుంది. మేడం నేను నా వస్తువులు ఫ్యాక్టరీలో ఉంటే అక్కడికి వెళ్ళాను, అక్కడ నిషి మేడం సంతకం చేసిన బాండ్ పేపర్స్ నా చేతికి దొరికాయి, మీరు వస్తే నేను ఇచ్చేస్తాను మేడం అని అతను అలాగే చెప్తూ ఉంటాడు. అవునా, సరే ఇప్పుడే వస్తున్నా అని ఇంద్రాణి వాడి దగ్గరికి వచ్చి ఎక్కడరా బాండ్ పేపర్స్ అని అడుగుతూ ఉంటుంది. మేడం అది అది అని నసుగుతూ ఉంటాడు. అప్పుడే జేడీకేడీ కిరణ్ రమ్య అక్కడికి వచ్చి నువ్వు పారిపోవాలని ప్రయత్నించకు, నీ టైమే వేస్ట్ అయిపోతుంది, సాక్ష్యాలతో సహా దొరికిపోయావు, ఇప్పుడు ఫ్యాక్టరీ కేసు మాత్రమే కాదు మర్డర్ కేసు కూడా నీపై ఉంది అని అవన్నీ అరెస్ట్ చేస్తూ పట్టుకు వెళ్ళిపోతారు. కేడి నువ్వు వెళ్ళి నిజాన్ని రాబట్టు అని దాత్రి చెప్పడంతో ఇక కేడి ఇంద్రాణి ముందు కూర్చొని ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉంటాడు. నాకు పేరు పలుకుబడి చాలా ఉంది, పేరు ప్రతిష్ట ఉన్న నన్ను అరెస్ట్ చేసి ఎలా తీసుకువస్తారు అని ఇంద్రాణి రెచ్చిపోతూ ఉంటుంది. ముందు కాస్త ఆపుతావా, పేరు ప్రతిష్ట అని తప్పుడు పదాలు అస్సలు మాట్లాడకు, ఇంతకు ముందు కూడా నువ్వు జైలు శిక్ష అనుభవించి వచ్చావన్న సంగతి మర్చిపోయావా, చెప్పు నిజం చెప్పు, కల్పనని చంపింది ఎవరు అని మొత్తం నిజం చెప్పమని నిలదీస్తూ ఉంటాడు. నా దగ్గర అన్ని సాక్ష్యాలు ఉన్నాయి, మీరు బుర్కాలో అక్కడికి పోయిన విషయం అని వాళ్ళు సేకరించిన అన్ని సాక్ష్యాలను కూడా చూపించి నిజం చెప్తావా లేకుంటే నీ పని చెప్పనా అని కేదార్ అడుగుతూ ఉంటాడు. ఆవిడ ఇంకా రెచ్చిపోతూ ఉంటుంది. అప్పుడు రమ్య ఒక 4-5 సార్లు ఆవిడ చెంపల్ని పగలగొడుతూ ఉంటుంది. వద్దు వద్దు నేను నిజం చెప్తాను అని ఇంద్రాణి ఇక మొత్తం చెప్తూ ఉంటుంది.
ఎలాగైనా సరే కౌశికి మీద పగ సాధించాలని ఆ రోజు నిషికి జ్యూస్లో మత్తుమందు కలిపి ఇచ్చాను. ఇక సంతకాలు పెట్టించుకుంటూ ఉంటే మీరు వచ్చారు. తర్వాత నిషి మేము పారిపోయాము. ఏదో ఒక విధంగా నిషిని ఇరికించాలి, కౌశికిపై పగ సాధించాలి అని నేను కల్పన అనే ఆవిడతో కలిసి ఇదంతా చేశాను. కల్పన చనిపోలేదు అని ఫ్లాష్ బ్యాక్ చూపిస్తూ ఉంటారు. కల్పనని ఒక చోటికి రమ్మని, చూడు బ్లడ్ అంతా కూడా నోట్లో నుండి వస్తున్నట్లు నిషి కారుపై పడిపో, తర్వాత నేను నిన్ను కాపాడుతాను అని ప్లాన్ చెప్పి ఉంటుంది. అలా నిషి యాక్సిడెంట్ చేయకపోయినా కూడా ఈవిడే కారుపై పడిపోయినట్లు ఆ రక్తాన్ని మొత్తం నోట్లో పోసుకుని ఉంటుంది. ఇక పాతి పెట్టేటప్పుడు నిషిని కారులో కూర్చోమని చెప్పి, కల్పన భలే యాక్టింగ్ చేస్తున్నావు, ఇక లేచేయి అని ఇంద్రాణి అంటూ ఉంటుంది. మేడం ఇప్పుడు పాతి పెట్టే ప్లేస్లో బాడీ లేకపోతే నిషికి శిక్ష పడదు కదా, జైలుకు వెళ్ళదు కదా అని కల్పన అడగడంతో, బాడీ ఉండదని ఎవరు చెప్పారు, నిన్నే పడుకోబెడతాను కదా అని ఆవిడని ఆ పారతోటే తలపై కొట్టి చంపి పడేసి ఉంటుంది. ఇక ఆ రౌడీ ఏమో ఆవిడ మెడలో ఉన్న నగలన్నీ తీసుకుని ఆవిడ్ని పాతిపెట్టి ఉంటాడు. ఇది జరిగిన విషయం అని ఇంద్రాణి మొత్తం చెప్తూ ఉంటుంది. ఇదంతా కూడా రికార్డింగ్ చేసుకుని ఉంటారు. ఇది సాధు నాయక్కి చూపించండి, కేసు సాల్వ్ అయిపోయింది అని కేడీ చెప్తాడు. ఇక కేడీ జేడీ దగ్గరికి వచ్చి, దాత్రి నిషిక ఏ తప్పు చేయలేదు అర్థమైంది కదా అని చెప్పడంతో, అవును పద కేదార్ వెళ్దాం అని జేడీ కేడీ ఇంటికి వస్తూ ఉంటారు. ఇక ఇంద్రాణిని అరెస్ట్ చేశారన్న న్యూస్ టీవీలో వస్తూ ఉండడంతో, అమ్మా నిషిక నువ్వు ఏ తప్పు చేయలేదంట, ఇంద్రాణిని అరెస్ట్ చేశారు అని సుధాకర్ కౌశికి చాలా సంతోషంగా చెప్తూ ఉంటే, అవును మన అమ్మి ఏ తప్పు చేయలేదు కాబట్టి ఆ దేవుడు ఇలా కాపాడాడు అని వైజయంతి అంటుంది. అప్పుడే దాత్రి కేదార్ అక్కడికి రావడంతో, ఇదిగో వీళ్ళ వల్లే ఇది సాధ్యమైంది అని న్యూస్ చూస్తున్నారా అని కౌశికి అంటుంది. మేము పోలీసులతో మాట్లాడి ఇప్పుడే వస్తున్నాం వదిన, మాకు కూడా ఇన్ఫర్మేషన్ తెలిసింది, ఇందులో మేము చేసింది ఏముంది అని దాత్రి కేదార్ అంటూ ఉంటే, వీడు కేదార్ కేడి అని నిజం తెలిసిపోయిందా, వీడే కనుక నిషికని కాపాడన్న విషయం తెలిస్తే ఇంకేమైనా ఉందా, తెలియకూడదు అని యువరాజ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. లేదు మీ వల్లే ఇదంతా జరిగింది అని సుధాకర్ కౌశికి చాలా పొగుడుతూ ఉంటారు. అంటే మాకు తెలిసిన పోలీసులతో చేయించాం కదా అంతేనని దాత్రి కేదార్ చెప్తూ ఉంటారు. ఆ పోలీసులు ఎవరు, వాళ్ళకి thanks చెప్తాం, చెప్పమ్మా పేర్లు చెప్పు అని సుధాకర్ కౌశికి అడుగుతూ ఉంటారు. అంటే వాళ్ళు ఎవరంటే అని దాత్రి నసుగుతూ ఉంటే, నేను thanks చెప్తానులే ఇప్పుడు ఆల్రెడీ చెప్పే వచ్చాము అని కేదార్ అంటాడు. లేదు మేము కూడా చెప్తాము, రేపు భోజనానికి పిలుస్తాము అని కౌశికి అంటుంది. అంటే వదిన మనకు సహాయం చేసింది ఎవరంటే ఇంకెవరో కాదు జేడీకేడీనే అని దాత్రి చెప్తుంది. అంటే మన కుటుంబంపై పగ తీర్చుకోవడం, మనల్ని టార్చర్ పెట్టడమే కాకుండా ఇలాంటి సహాయాలు కూడా చేస్తుందా అని నిషిక అంటుంది. చూడమ్మా ఆవిడ న్యాయం వైపే ఉంటుంది, మనమే తప్పుగా అర్థం చేసుకుంటున్నాము అని సుధాకర్ చెప్తూ ఉంటాడు.